జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. మిత్రులారా బాగున్నారా? నేను మీ జింక. మరి ఈరోజు కనుక చూసుకుంటే పద్దెనిమిది తారీఖు, ఈ రోజు వరకు కూడా పెన్షన్ల వల్లే ఎంపీ ఎలక్షన్ల కన్నా ముందు ఐదు తారీఖు లోపల, ఒకటి తారీఖు నుండి ఐదు తారీఖుల లోపల పెన్షన్లు వేస్తామని జబ్బలు గుద్దుకున్న ఉత్తమ్ కుమార్ ఉత్తమ్ కుమార్ సార్ అయితేంది, పొంగులేటి శ్రీనివాస్ సార్ అయితేంది, ఇంకా చాలామంది మంత్రులు ఎమ్మెల్యేలు అయితేంది జబ్బలు గుద్దుకున్నారు. ఏ మేము వేస్తున్నామని ప్రతిపక్ష పార్టీలను కావచ్చు, ప్రతిపక్షంగా ఉంటున్న ఎమ్మెల్యేలను కావచ్చు హేళన చేశారు. మరి ఇప్పుడు ఏమైపోయింది? మరి మన సీఎం రేవంత్ రెడ్డి సార్ అయితే డిసెంబర్ తొమ్మిది తారీఖు లోపల తీసుకుర్రు అన్నారు. మరి ఎప్పుడు వేశారు అనేది ఆయనకే తెలుసు, ఆ సీఎంకే తెలుసు. ఇంకొకటి ఏంటంటే ఆరు వేల పెన్షను ఇస్తున్నామన్నట్టుగా బల్ల గుద్ది చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి సారు ఎటుపోయినవో నీకు నువ్వు అర్థమైతలేవు, ఏమైపోయినవో అర్థమైతలేదు. ఇంత దరిద్రంగా దివ్యాంగులు, వృద్ధులు, వితంతువులు ఇలాంటి వారిని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వము ఏకైక ప్రభుత్వము రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి మన కాంగ్రెస్ ప్రభుత్వమే అని చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంటున్నది. రాను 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 ఈ దివ్యాంగులదైతేంది, వృద్ధులు వితంతువులు అయితేంది, ఇంకా చేనేత బీడి కార్మికులైతేంది, వీళ్ళందరి ఉసురు పోసుకొని చివరి దాకా ఉంటుందా ఈ ప్రభుత్వం ఉండదా తెలియదు. కానీ ఒక్కొక్క ముసలోళ్ళు ఏడుస్తూ ఉన్నారు, పెన్షన్ రాక బ్యాంకుల పొంటి తిరుగుతూ ఉన్నారు. వికలాంగులు చాలామంది పెన్షన్ మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు, బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఇవన్నీ కనబడతలేవా? మీడియా వాళ్ళకు అప్పుడు కనబడ్డది కానీ ఇప్పుడు కనబడతలేదా మీడియా వాళ్ళకైతేంది? ఇవన్నీ ప్రభుత్వ కళ్ళకు చూపెట్టడానికి మీరు అమ్ముడు పోయిర్రా మీడియా వాళ్ళు? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి చెప్తున్నాము దివ్యాంగులారా, రేపటి నుండి మీరు ఎక్కడ ఐదారుగురు ఉంటే, ఎక్కడ పది మంది ఉంటే అక్కడ ధర్నాలు చేయండి, రస్తారోకులు చేయండి అని పదే పదే చెప్తూ ఉన్నాను. కానీ మీరు వింటలేరు. మన బ్రతుకులు ఇంకా దరిద్రంగా చేసేవారుగా కనబడుతూ ఉన్నది, ఓటు బ్యాంక్గా యూజ్ చేసుకునే వారుగా కనబడుతూ ఉన్నది. కానీ కనీసం మేనిఫెస్టోలో పెట్టింది నెరవేర్చడం కాకుండా నెరవేర్చడం కాకుండా ఉన్న పెన్షన్ అన్న టయానికి ఇయ్యలేక మరీ దరిద్రంగా, మరీ ఏ ప్రభుత్వాన్ని చూడని విధంగా చూపెడుతున్న ఈ రేవంత్ రెడ్డి పాలన కొనెళ్ళ వెళ్తుందా?
ఈ మిగతా వారి ఈ పెన్షన్దారుల ఉసురు పోసుకొని మధ్యలోనే పోతుందా చూద్దాం మిత్రులారా. మీరందరూ అయితే మనము రోడ్డు మీదకి వస్తేనే అర్థమవుతుంది మన దివ్యాంగుల సత్తా ఏందో. దయచేసి చెప్తున్నాను, ప్రతి దివ్యాంగునికి చేరేంత వరకు, ప్రతి ఒక్కరికి చేరేంత వరకు ఈ వీడియోని షేర్ చేయండి. ఎక్కడ ఐదుగురు ఉంటే, ఎక్కడ పది మంది ఉంటే అక్కడ మనం లేపేవారు లేరు, మనల్ని ఆ పక్కకు జరిపేవారు కూడా ఎవరు ఉండరు. దయచేసి కూర్చోండి, నిరాహార దీక్షలు చేయండి. ఎక్కడోళ్ళు అక్కడ ఇరవై లక్షల మంది ఉంటున్నాము దివ్యాంగులారా. ఒక్కసారి ఆలోచించి రోడ్ల మీదకి రాండి. మన సత్తా ఏందో, మన బలమేందో చూపెట్టే టైం కూడా దగ్గరికి వచ్చేది మిత్రులారా. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. ప్రతి ఒక్కరు షేర్ చేస్తారు కదా, ప్రతి ఒక్కరిని రోడ్డు మీదకి వస్తారు కదా, మన సత్తా ఏందో చూపెడతారు కదా. చూస్తాను మిత్రులారా. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.